నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ట్రంప్ కఠిన వైఖరికి చెక్ పెట్టేందుకు అభివృద్ధి చెందుతున్న దేశాలు ఏకతాటిపైకి వస్తున్నాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. భారత్పై ట్రంప్ భారీగా విధించిన సుంకాలను రష్యా, చైనా ముక్తకంఠంతో ఖండిస్తున్నాయి. త్వరలో చైనాలో జరిగే షాంఘై కోఆపరేషన్ సదస్సులో ట్రంప్ తోక కట్ చేసేందుకు 20 సభ్య దేశాలు సిద్ధమవుతున్నాయి. ప్రపంచ దేశాలతో ప్రస్తుతం అమెరికా వాణిజ్య యుద్ధం చేస్తున్న క్రమంలో గ్లోబల్ సౌత్ బలాన్ని చూపేందుకు చైనా వేదిక కానుంది. మరోవైపు అమెరికా దిగ్గజ టెక్ కంపెనీలపై డిజిటల్ సేవల పన్నులు, ఆంక్షలు విధించే దేశాలకు ట్రంప్ మరోసారి వార్నింగ్ ఇచ్చారు. టెక్ కంపెనీలపై పన్నులు ఎత్తివేయకపోతే టెక్నాలజీ చిప్ల ఎగుమతి నిలిపివేస్తామని హెచ్చరించారు అగ్ర రాజ్యాధినేత. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారిన ఇష్యూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న సుంకాలు. అవును, తన మాట వినని ప్రపంచ దేశాలపై ట్రంప్ అదనపు సుంకాలు వడ్డిస్తూ కొరడా జులిపిస్తున్నారు. అమెరికా సహా పశ్చిమ దేశాలతో వాణిజ్య యుద్ధాలు పెరుగుతున్న క్రమంలో ట్రంప్ సుంకాలపై రష్యా, చైనా సహా 20 దేశాల అధినేతలు భారత్కి సంఘీభావం ప్రకటించాయి. చైనా గడ్డపై త్వరలో జరిగే కీలక సమావేశం ఈ అంశంపై ప్రధానంగా చర్చించనుంది. ఈ సమావేశానికి భారత ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సహా 20 దేశాధినేతలు చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ ఆహ్వానించారు. ఇక రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు జరుపుతున్నందుకు గాను భారత్పై ట్రంప్ విధించిన 50% సుంకాల వేళ చైనాలో షాంఘై కోఆపరేషన్ సదస్సు నిర్వహించడం, దానికి మోదీ, పుతిన్ లాంటి వాళ్ళు వెళ్లడం ఇప్పుడు తీవ్ర ప్రాధాన్యం సంతరించుకుంది. అమెరికా ఆధిపత్య ధోరణికి చెక్ పెట్టేలా గ్లోబల్ సౌత్ తమ బలాన్ని చూపెట్టేందుకు సిద్ధమైందని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఆహ్వానం మేరకు మన ప్రధాని మోదీ చైనాలో జరిగే SCO శిఖరాగ్ర సమావేశానికి హాజరు కానున్నారు. భారత్పై ట్రంప్ విధించిన 50% సుంకాల నేపథ్యంలో ఈ SCO అంతర్జాతీయ ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు 7 ఏళ్ల తర్వాత ప్రధాని మోదీ చైనాలో పర్యటించడం మరో విశేషం. 2020లో తూర్పు లడఖ్లోని గాల్వాన్ లోయలో భారత్ చైనా సైనికుల మధ్య జరిగిన ఘర్షణల తర్వాత రెండు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇప్పుడిప్పుడే భారత్ చైనా వివాదం ముగుస్తున్నట్లు వార్తలు రావడంతో భారత ప్రధాని మోదీ చైనా పర్యటన రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాల్లో ఉద్రిక్తతలను మరింత తగ్గించేందుకు ఒక కీలక ముందడుగుగా చెబుతున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. ఈ SCO సదస్సుకు 20 మందికి పైగా ప్రపంచ నాయకుల్ని జిన్పింగ్ ఆహ్వానించారు. ప్రస్తుతం పశ్చిమ దేశాల ఆంక్షలను ఎదుర్కొంటున్న రష్యాకు ఈ సమావేశం దౌత్య వేదికగా మారుతుందని చెప్పొచ్చు. డొనాల్డ్ ట్రంప్ హయాంలో అమెరికా అనుసరిస్తున్న విధానాలను వ్యతిరేకిస్తూ అభివృద్ధి చెందుతున్న దేశాల మధ్య సంఘీభావాన్ని చాటాలని ఈ SCO వేదికను చైనా ఉపయోగించుకుంటోందని విశ్లేషకుల అంచనా. మరోవైపు అమెరికా విధించిన భారీ సుంకాల నేపథ్యంలో భారత్ చైనా మధ్య మళ్లీ సత్సంబంధాలు చిగురిస్తున్నాయి. అమెరికా తీసుకువస్తున్న ఒత్తిడితో భారత్ చైనా ఒకటవుతున్నాయన్న అభిప్రాయం వెల్లడవుతుంది.
భద్రత, ఉగ్రవాద వ్యతిరేకంతో పాటు ఆర్థిక, సైనిక సహకారాలను కూడా SCO కూటమి దేశాలు క్రమంగా విస్తరించుకుంటున్నాయి. అయితే ఈ కూటమి కేవలం రాజకీయ ప్రయోజనాలకు ఒక వేదికగా మారుతోందని, కావాల్సిన సహకారాన్ని మాత్రం సాధించలేదని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయినా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన కఠిన వాణిజ్య వైఖరిని వీడబోనంటున్నారు. అమెరికా టెక్ సంస్థలపై డిజిటల్ సేవల పన్నులు, సంక్లిష్టమైన నిబంధనలు విధించే అన్ని దేశాలపై కొత్త సుంకాలు విధిస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఆల్ఫాబెట్, మెటా, అమెజాన్ వంటి అమెరికా దిగ్గజ కంపెనీలకు మాత్రమే వర్తించే పన్నులను తగ్గించేలా వాణిజ్య భాగస్వాములపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ట్రంప్ తాజా ఎత్తుగడగా తెలుస్తోంది. అమెరికా అధ్యక్షుడిగా తమ దేశానికి చెందిన టెక్ కంపెనీలపై సుంకాలతో దాడి చేసే దేశాలకు వ్యతిరేకంగా తాను నిలబడతానని భరోసా ఇచ్చారు. డిజిటల్ పన్నులు, ఆంక్షలు తొలగించకపోతే ఆయా దేశాల నుంచి అమెరికాకు వచ్చే ఎగుమతులపై అదనపు సుంకాలు విధిస్తామన్నారు. అమెరికా సంస్థలు ఇకపై ప్రపంచానికి పిగ్గీ బ్యాంక్ గానీ డోర్మాట్ గా గానీ ఉండబోవన్నారు. అమెరికా ఐరోపా సమైక్య వారం కిందట విడుదల చేసిన సంయుక్త ప్రకటన నేపథ్యంలో ఈ హెచ్చరిక చేశారు. ట్రంప్ ప్రభుత్వం యంత్రాంగం వాణిజ్య చర్చల్లో డిజిటల్ సేవలు కీలకంగా మారాయని చెప్పవచ్చు. ఈ ఏడాది జూన్ కెనడా ఈ పన్నులు వేయడంతో అన్ని వాణిజ్య చర్చలను నిలిపివేస్తున్నట్లు అగ్రరాజ్యం అధికారికంగా ప్రకటించింది. ఇదిలా ఉండగా భారత్పై అదనంగా విధించిన 25% పన్నులతో కలిపి మొత్తం 50 టారిఫ్లు ఆగస్టు 27 నుంచి అమల్లోకి వస్తున్నాయి అమెరికా ప్రకటించిన దాని ప్రకారం. దీంతో భారత ఎగుమతులపై 66% మేర ప్రభావం చూపనున్నాయి. అయితే భారత్పై అమెరికా విధించిన సుంకాల కారణంగా చైనా, వియత్నాం వంటి దేశాలు లబ్ధి పొందుతున్నాయి. ట్రంప్ కఠిన వైఖరితో మోదీ, జిన్పింగ్, పుతిన్ సహా 20 దేశాల అధినేతలు ఏకతాటిపైకి వస్తుండడం మరో చారిత్రక పరిణామంగా చెప్పొచ్చు. ఏదేమైనా కానీ ఈరోజు అగ్రరాజ్యం చేస్తున్న ఆగడాలకు చెక్ పెట్టడానికి 20 దేశాలు ఏకమవబోతున్నాయి. ఇక వేరే దారి లేక ట్రంప్ తలొగ్గుతాడా లేదా అనేది వేచి చూడాలి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.